ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉండం ఒక పక్క సూపర్ సిక్స్లు లేవు ఒక పక్క సూపర్ సెవెన్లు లేవు ఒక పొక్క అబద్ధాలు అబద్దాలు అన్నది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది మోసం కింద కన్వర్ట్ అయింది కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగానూ ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది స్కూళ్ళు పోయినాయి ఫీజు రీఎంబర్స్మెంట్లు పోయినాయి హాస్పిటల్ పోయినాయి ఆరోగ్యశ్రీలు పోయినాయి ఆరోగ్య ఆశ్రయాలు పోయినాయి డోర్ డెలివరీ పోయింది జన్మభూమి కమిటీలు వచ్చినాయి సో ఎన్ని కనిపిస్తా అండి చదువులు లేవు చదువులు పోయినాయి వ్యవసాయం పోయింది పెట్టుబడి సాయం పోయింది ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది ఆర్వీకీలు పోయినాయి అన్నీ పోయినాయి పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము చదువులు వైద్యము మూడు రంగాలు తిరోగమనమే గవర్నెన్స్ అనేది లేదు ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ అండ్ చేయలేని పరిస్థితి